హాయ్ ఫ్రెండ్స్, ఇందాక ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి, 3 గంటల లైవ్ అని. ప్లీజ్ లైవ్కి అయితే రండి, వచ్చి ప్లీజ్ లైక్ అయితే చేసేయండి. సారీస్ అయితే చూపిస్తున్నానండి.
బనారసి టిష్యూ సారీ. ఇదే సారీ మీకు షాపింగ్ మాల్స్లో అయితే 2500 పడుతుందండి. మీకు ఈ మోడల్ శారీస్ నచ్చినట్టయితే ఇది శారీ అండి. ఇది పళ్ళు,
ఇది పళ్ళు,
ఇది బ్లౌజ్ బెనారసి 1.5 మీటర్ ఉంటుంది.
బ్లౌజ్ వచ్చింది.
ఇదంతా
ఇలా మ్యాంగో డిజైన్స్ వస్తాయి.
మ్యాంగో డిజైన్స్, బనారసి టిష్యూ. మీకు షాప్లోనైతే
మనకి ప్రతిదీ తెలుసు కదండి, ఫోన్లో ఒక కలర్ కనిపిస్తుంది, బయటన ఒక కలర్ కనిపిస్తుంది. ఇదైతే బయట చూడడానికి అయితే చాలా చాలా బాగుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, దీని కాస్ట్ అయితే చూపిస్తానండి. చూసారు కదా,
కాస్ట్ అయితే 1499. మీకు మేము బల్క్గా తెచ్చి హోల్సేల్లో మీకు అందించడం అనేది 1499కి గాను మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇవే శారీస్ బయట చూసినట్టయితే 2500కి ఎక్కడా తక్కువ ఉండదండి. మన ఫ్రెండ్స్ అందరికీ తక్కువ ధరలో ఇవ్వాలనే ఉద్దేశంతో మేము కూడా ఈ వీడియోని అయితే చేయడం జరుగుతుంది. నచ్చిన వాళ్ళందరూ ఆర్డర్ పెట్టుకున్నట్టయితే ఇందులో కలర్స్ ఒక 2 ఉన్నాయండి. రెండో కలర్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇది స్కై బ్లూ కలర్ అండి, పాలపిట్ట కలరు, టిష్యూ బనారస్ శారీ. ఎవరికన్నా నచ్చినట్టయితే ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా కలర్స్ కావాలన్నా సరే మీకు తెప్పించివ్వడం జరుగుతుంది. ఇందులో 4 కలర్స్ అయితే వస్తాయండి. ఆరెంజ్, గ్రీను, ఇక్కడున్న బ్లూ కలరు, ఇంకోటి పీచ్ కలర్ అండి. అవి కూడా చూపించడం జరుగుతుంది.
ఇది వేరే కలర్ అండి, పీచ్ కలరు. అందులోనే చీరంతా ఇలా లీఫ్ కలరు, అదే లీఫ్ డిజైన్ తోటి పీచ్ కలర్లో వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది బెనారస్ చిన్ని బొటీతోటి బ్లౌజ్ అనేది 1.5 మీటరు ఇవ్వడం జరుగుతుంది. రన్నింగ్ బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలాగా లీఫ్ డిజైన్ తోటి చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. దయచేసి కావాల్సిన వాళ్ళందరూ ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఇందులో ఇంకా ఎక్కువ కలర్స్, ఒక 4 కలర్స్ వస్తున్నాయండి, అయిపోయినాయి 2. మీకు ఇంకా కావాలంటే నేను మళ్ళీ తెప్పిస్తాను. ఇందులో 4 కలర్స్ అయితే రావడం జరుగుతుంది. చాలా అఫీషియల్గా కనబడతారండి శారీలోనైతే మాత్రం.
చాలా చాలా బాగుందండి బయటనైతే చూడడానికి.
మీకు ముందు చూపించింది మ్యాంగో డిజైను, ఇది చిన్న లీఫ్ డిజైన్ ఒకటి వచ్చిందండి.
సేమ్ ఇదే కాస్ట్ అండి అది కూడా.
సేమ్ కాస్ట్ అండి, 1499. నెక్స్ట్ ముంగా డోలా శారీస్ అండి.
ముంగా డోలా సారీస్. లైవ్కి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఇది
ప్లీజ్ లైవ్లో జాయిన్ అవ్వండి. మీ లైక్ అనేది మాకు చాలా విలువైందండి. ప్లీజ్ లైక్ అయితే చేసేయండి.
మీలాంటి వాళ్ళు సపోర్ట్ ఉండాలండి కంపల్సరీ.
ఈ సారీ అయితే చాలా చాలా బాగుందండి.
కంచిపట్టు మోడల్ అండి, జరీ అంచు వచ్చింది, వైలెట్ కలర్,
పళ్ళు ఇలా వచ్చిందండి, మ్యాంగో డిజైన్తో వచ్చింది.
కడ్డీ జార్జిట్టు అంటారండి ఈ బార్డర్కి. కంచిపట్టులా లుక్ వస్తుందండి శారీ కానీ కట్టుకున్నట్టయితే. ఇవి కట్టుకుంటే 10,000 శారీలా మీరు కనిపిస్తారు. ఇది కట్టుకుంటేనే కానీ దీని విలువ మనకి తెలియదు ఒక రకంగా. దీనికైతే బ్లౌజు చాలా మంచి క్వాలిటీ బ్లౌజు, బెనారస్లోనే వచ్చింది, గోల్డ్ ఫ్లవర్స్ తోటి డిజైను
ఈ లైన్స్ కూడా వచ్చాయండి, చిన్న చిన్న చిప్స్ కూడా వచ్చాయి.
చిన్న.
చూసారు కదా, చాలా చాలా బాగుందండి. ఇది మిరప్పండు ఎరుపండి, మనకి ఇలా కనిపిస్తుంది కానీ చాలా చాలా బాగుంది.
కాస్ట్ వచ్చి 1499. షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా ఉంటుందండి. ఏపీ తెలంగాణ అయితే 80 రూపీస్. ఇందులో కలర్స్ కూడా రెడ్, రాణి పింకు. మీకు మీరు ఆర్డర్ పెట్టుకున్నట్టయితే వాటిని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క మోడల్లోని ఒక్కొక్క ఐటెం చూపించడం జరుగుతుంది. Thank you. ఇది జూట్ డోలా అండి. శారీ అంతా ఇలా వస్తుంది.
ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు మొత్తం కలనేత షేడ్ లాగా వచ్చింది. ఇది చూస్తున్నారు కదా, మొత్తం కలనేత.
బ్లౌజ్ రన్నింగ్లోనే ఉంటుందండి మీకు. సేమ్ మన
బార్డర్ అయితే కిందనే బిగ్ బార్డర్ ఇచ్చారండి.
బార్డర్ కలరు బ్లౌజు.
చాలా బాగుందండి.
జూటు పట్టు అండి, కోటా జూట్ ఇది అంటారు దీన్ని. కట్టుకుంటే 5,000 రూపాయల శారీలా మీకు కనబడుతుంది. దీని కాస్ట్ వచ్చి 1499, షిప్పింగ్ ఎక్స్ట్రా 80 రూపీస్ పడుతుందండి. ఏపీ తెలంగాణ. ఇది కూడా బిన్ని క్రేప్ అండి సారీ. ఇది పైట్ చెంగు ఇలా వస్తుంది పళ్ళు. బ్లౌజు ప్లెయిన్ వచ్చిందండి, నేవీ బ్లూ,
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. మొత్తం శారీ అంతా ఇలాగ వస్తుందండి గోల్డెన్ ఫ్లవర్స్తో. చాలా బాగుందండి.
రాణి పింకు, బిన్ని క్రేప్ సారీ.
చూసారు కదా, చిన్న చిన్న కుందమ్స్ కూడా వచ్చాయండి.
స్టోన్ వర్క్ అక్కడక్కడ.
చాలా బాగుందండి. దీని కాస్ట్,
దీని కాస్ట్, ఇది యాక్చువల్ ప్రైస్ అయితే మనకి 14-15 ఉంటుంది. మేమైతే కొంచెం తగ్గించవాలనే ధ్యేయంతో 999కే ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. రాణి పింక్ అండి. నెక్స్ట్ డోలా శారీస్ అండి. చాలా ట్రెండ్ అవుతున్న శారీస్ ఇవి. ఎక్కడ చూసినా డోలానే మనకి.
ఇది కలర్ మీకు అలా కనిపిస్తుంది కానండి, సీ గ్రీన్ అండి.
Sea green.
చాలా బాగుందండి కలర్ అయితే బయటని.
ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది పళ్ళు వచ్చింది,
ఇది ప్లెయిన్ ఇచ్చి ఇలా చిన్న చిన్న డిజైన్ ఇచ్చాడండి బ్లౌజు.
డిజైన్ ఇచ్చారు, కడ్డీ బార్డరు, బ్లౌజు,
కలర్ అయితే చాలా బాగుందండి.
ప్రింట్ డోలా ప్రింటెడ్ శారీ. ఈ గ్రీన్ చాలా బాగుంది.
శారీ అంతా ఇలాగా ఫ్లవర్స్ వస్తాయండి. మొత్తం శారీ అంతా ఇలాగ వస్తుంది.
దీని కాస్ట్ వచ్చి డోలా ప్రింటెడ్ శారీ. దీని కాస్ట్ వచ్చి 999 అండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు.
ఎవరు లైవ్కి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారా?
జార్జిట్ శారీస్ అండి.
చాలా బాగుందండి, స్మూత్గా చాలా బాగుంది.
పెసర గ్రీన్,
డైలీ ఆఫీస్కి వెళ్ళడానికి
పెసర గ్రీన్ కలరు, రాణి కలర్ బార్డరు.
బ్లౌజ్ వచ్చి మీకు ప్లెయిన్ వస్తుందండి. జార్జిట్ శారీ అండి, చాలా బాగుంటుంది. చాలా అఫీషియల్గా కనబడతారు శారీలోని. ఆఫీస్ వేర్కి, చాలా టీచర్స్ లాంటి వాళ్ళకి, ఎవరికైనా సరే, వాళ్ళనే కాదు ఎవరికైనా సరే చాలా బాగుంటుంది చీర మాత్రం.
డైలీ యూజ్కి అయితే చాలా బాగుంటుందండి, సింపుల్గా ఉంటుంది. పళ్ళు అండి ఇది మొత్తం సారీ.
800 అండి, 800 రూపాయలండి శారీ కాస్ట్. నేను అదే బోర్డు తయారు చేయలేదు,
మేము ఫోన్ కదండి, అలా పోను పోను మాకు అలవాటు అవుతుంది. మీరు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తే మాకు కూడా.
మీరు ఎక్కువ ఎంకరేజ్గా ఉంటుంది.
ఇది బ్లాక్ అండి శారీ.
చాలా బాగుంటుందండి ఇది కూడా. గోల్డెన్ లీవ్స్ వచ్చాయి చీర, జరీ జార్జిట్లా ఉంటుంది. దీని బ్లౌజ్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి,
చూడండి, ఇలాగా చిప్స్ వర్క్ అయితే వచ్చింది. బ్లౌజ్ అయితేనే మొత్తం లైన్స్ వచ్చాయి, చూస్తున్నారు కదా. హ్యాండ్స్కి అయితే ఇది వచ్చిందండి. బ్లాక్ అండి, ఇది ఫుల్ బ్లాక్ వచ్చింది. అదైతే కొంచెం డిజైన్ వచ్చింది.
మంచి షైనింగ్ వస్తుందండి బ్లాక్ అయినా సరే, ఎందుకంటే గోల్డ్ వీవింగ్స్ వచ్చాయండి 3 లీవ్స్ తోటి.
చాలా బాగుందండి శారీ అయితే చూడడానికి.
శారీ డిజైన్స్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. శారీ కాస్ట్ అయితే 600 అండి, 600 రూపాయలు శారీ కాస్ట్.
ఇది 600 అండి.
600కే మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఇవే చీరలు మేము 800లోనే అమ్మామండి. అంటే ఇది మీకు మోడల్గా చూపిస్తున్నాను మా దగ్గర ఉన్న కొన్ని శారీస్. మీకు నచ్చినట్టయితే మళ్ళీ ఇందులోనే green, pink, red, violet colour ఉంటుందండి. మిగతా శారీస్ కూడా మీకు చూపించడం జరుగుతుంది.
పళ్ళు చూసారు కదా, పళ్ళు అయితే చాలా చాలా బాగుంది, హెవీగా ఇచ్చాడండి.
ఇలా డజిల్స్ వచ్చాయండి పళ్ళుకి. శారీ కాస్ట్ 600 రూపాయలండి. నచ్చిన వాళ్ళందరూ ఆర్డర్ పెట్టుకోండి.
ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అండి. Brasso sky blue colour.
Sari మొత్తం ఇలా వస్తుందండి. మనకి కిందన బిగ్ బార్డర్ ఇచ్చారు.
బ్లౌజ్ అయితే
బ్లౌజ్ అండి ఇది.
ఇలా డిజైన్ తోటి వచ్చింది మీకు, చాలా బాగుంది.
చిన్న ఫ్లవర్స్ వచ్చి చాలా నీట్గా ఇచ్చాడండి.
ఇది పళ్ళు అండి. చీర అంతా ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ 400 అండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. అంటే మా దగ్గర ఉన్న కలెక్షన్స్లోని మీకు ఒక్కొక్క మోడల్ చూపించడం జరిగిందండి. మీకు ఏ మోడల్ నచ్చితే ఆ మోడలు మాకు వాట్సాప్ చేసినట్టయితే మేము ఎక్కువ మీకు చూపించడానికి మేము ప్రయత్నం అనేది చేస్తామండి.
వాట్సాప్ నెంబర్ అదేనండి.
వాట్సాప్ నెంబరు మణి
మీరు ఒకసారి పిక్ తీసుకోండి. ఇది
ఫోన్పే నెంబర్ అది
చూసారు కదా, ఇదే నెంబర్ అండి. దీనికే వాట్సాప్ చేయండి.
9490300781.
ఇదే ఫోన్పే నెంబర్ అండి. చూసారు కదా, ఎవ్వరూ లైవ్కి రాలేదండి. ప్లీజ్ ఈసారి లైవ్ పెడుతూ ఉంటాను, అందరూ కూడా లైవ్కి అయితే అటెండ్ అవ్వడానికి చూడండి. ఓకే,
మా దగ్గర ఉన్న కలెక్షన్స్ ఒక్కొక్కటి మీకు చూపించడం జరిగింది.
మీ సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఎన్నో తీసుకురావాలని అనుకుంటున్నాము. డ్రెస్సులని, నైటీలని ఇవే కొంచెం మీ సపోర్ట్ చేస్తే బాగుంటుందని.
మీకు ఇప్పుడు నచ్చిన అదే మీకు చూపించిన శారీస్లో ఏ మోడల్ అయితే నచ్చిందో ఎక్కువగా దానికోసం మాకు చెప్పడం అయితే మీరు చెప్పినట్టయితే మేము తీసుకురావడం అనేది జరుగుతుందండి మీ ముందుకి. మీకు అతి తక్కువ ప్రైస్లో మీకు ఇస్తున్నాం. మీరు బయట రేట్ని కంపేర్ చేసుకొని ఈ వీడియోలోని చూసినట్టయితే చాలా తక్కువగా ఉంటుందండి. దయచేసి అందరూ ఆర్డర్ పెట్టుకోండి. WhatsApp number 7993640781. మరోసారి అండి వాట్సాప్ నెంబర్ 7993640781. ప్లీజ్ దయచేసి అందరూ లైక్ చేయండి మా వీడియో నచ్చినట్టయితే, అలాగే కామెంట్ కూడా చేయండి. మీరందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. Thank you friends. Live అయిపోయింది.